ఇక తెలంగాణలో జరిగిన తొలి దశ పంచాయతీ ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి సార్. సో అధికార పార్టీ దే హవా అంటూ congress నాయకులు చెప్తూ ఉంటే, దుమ్ము దులిపిన గులాబీ దిమ్మ తిరిగింది congress కి అంటూ బీఆర్ఎస్ నాయకులు చెప్తూ ఉన్నారు సార్. bjp నాయకులు అంటూ ఉన్నారు మేము కూడా గణనీయమైన స్థానాల్లో గెలిచాము అని చెప్పేసి. సో ఇది పార్టీల ప్రాతిపదికన అయితే పంచాయతీ ఎన్నికలు జరగవు. సో ఈ తొలి దశ ఎన్నికల పంచాయతీ ఎన్నికల ఫలితాల ట్రెండ్ మీద మీ కామెంట్స్.
అంటే పార్టీ ప్రాతిపదిక మీద ఎన్నికలు జరగవు. అగైన్ అదే సమయంలో ఆ గ్రామంలో ఆ వ్యక్తి ఏ పార్టీ అందరికీ తెలుసుంటుంది.
Yes
కానీ ఎన్నికలు మీరు అన్నట్లు ఖచ్చితంగా పార్టీల బలాబలాల్ని అంచనాకు పనికిరావు. ఎందుకు పనికిరావు అంటే, ఒకటి ఒకే పార్టీకి చెందిన ఇద్దరు పోటీ చేసిన సందర్భాలు ఉంటాయి.
yes
అలాగే అలయన్సెస్ కూడా ఇష్టం వచ్చినట్టు ఉంటాయి. మీకు కొన్ని చోట్ల ఒక పార్టీ bjp బీఆర్ఎస్ అలయన్స్ చాలా చోట్ల కుదిరింది. లెఫ్ట్ అండ్ because ఇప్పుడు మీకు ఖమ్మం జిల్లాలో సిపిఎం బీఆర్ఎస్ అలయన్స్ ఉంది. ఎలక్షన్ తప్పు లేదు కదా, ఇది ఉంది. ఎందుకుంది అంటే అక్కడ సిపిఎం నాయకుడిని congress వాళ్ళు చంపారనేది వాళ్ళ ఆరోపణ, సామినేని రామారావు అని. మీకు అందువల్ల క్యాడర్లో కూడా బీఆర్ఎస్తో congress తో కలవడం పట్ల వ్యతిరేకత ఉండే. ప్లస్ అక్కడున్న లోకల్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. మీకు పీసీసీ కూడా ఆదేశించింది జిల్లాల కమిటీలను, మీరు వామపక్షాలతో పొత్తు పెట్టుకోండి, ఎక్కడికక్కడ అడ్జస్ట్ చేసుకోండి అంటే ప్రాక్టికల్గా జరగలే. అంటే ప్రాక్టికల్గా రాష్ట్ర నాయకత్వం చెప్పినా జిల్లా నాయకత్వం అక్కడ ఉన్న ఫ్యాక్టర్స్ వల్ల కలవదు. సో మీకు bjp congress కలిసిన సందర్భాలు ఉన్నాయి ఈ సర్పంచ్ ఎన్నికల్లో, bjp బీఆర్ఎస్ కలిసిన సందర్భాలు ఉన్నాయి, congress బీఆర్ఎస్ కలిసిన సందర్భాలు ఉన్నాయి. అన్ని రకాల పొత్తులు ఇక్కడ ఉన్నాయి. ఇదేమి పర్టిక్యులర్ రాజకీయ పార్టీ ప్రాతిపదిక ఎన్నికలు జరిగాయి అనుకోను. అందువల్ల మీకు ఎంపీటీసీ జెడ్పీటీసీ పార్టీ జెండా పైన జరిగే, పార్టీ గుర్తు పైన జరిగే ఎన్నికల్లోనే స్థానిక పోరులో రకరకాల అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. మీకు ఇది మన దగ్గరే కాదు, ఎక్కడైనా ఉంటుంది. రాజస్థాన్లో ఒక జిల్లాలో భారతీయ ట్రైబల్ పార్టీకి వ్యతిరేకంగా congress bjp లు ఏకమైనాయి. మన దగ్గర కూడా బనికొండ అనుకుంటా ఒక చోట ఏకమైనాయి.
yes
ఇలా ఇది లోకల్ పోల్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. కానీ ఒకటి మాత్రం నిజం ఏంటంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత congress పార్టీలో కాన్ఫిడెన్స్ పెరిగింది. అధికారంలో ఉన్న పార్టీకి ఎప్పుడు స్థానిక ఎన్నికలు ఉపయోగపడతాయి. ఇప్పుడు మా అమ్మ దగ్గర, మా అమ్మ కేర్ టేకర్ ఒక ఆమెను పెట్టాము. సో ఆ కేర్ టేకరు అదిలా మంచిర్యాల జిల్లా ఆమె. సో అక్కడి నుంచి వచ్చింది. నేను అడిగాను ఆమెను, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు ఎలా ఉన్నాయమ్మా అని అడిగాను. అడుగుతాం ఏమంటుందంటే, ఇక ఏమున్నా సార్ ఎవరికి వేస్తారంటున్నా అమ్మా అన్న. ఇక అటోడు ఇటోడు ఉంటే ఏ పని అవుతుంది సార్ అన్నది.
అక్కడ సరిగ్గా revanth reddy చెప్పింది అన్నది. సో మీరు అటోవర్ ఇటోవర్ ఉంటే ఏ పని, డబుల్ ఇంజన్ సర్కార్ అని మోడీ అంటాడు చూడు. సో ఆమె ఒక ఎంత ఇంట్రెస్టింగ్గా చెప్పింది చూడు, అటోవర్ ఇటోవర్ ఉంటే ఏ పని అవుతుంది సార్ అన్నారు. అంటే అటోవర్ ఇటోవర్ అంటే అర్థం ఏంటి? రాష్ట్రంలో అధికారంలో congress ఉన్నప్పుడు మా సర్పంచ్ వేరే పార్టీ ఉంటే పనులైతే ఆ సార్ అన్నాడు. అంటే ఆ సైకాలజీ పనిచేస్తుంది. ఇప్పుడు ఆ సైకాలజీ పనిచేయడం కూడా జూబ్లీహిల్స్లో congress విజయానికి కారణమైంది. అందువల్ల ఎప్పుడైనా స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకి కాస్త అడ్వాంటేజ్గా కూడా ఉంటుంది. దాంతోపాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఒక పొలిటికల్ పర్సెప్షన్ కూడా, అంటే congress పట్ల తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఉంది, తీవ్రమైన అసంతృప్తి ఉంది అని చాలామంది అంచనాలు వేశారు. కానీ నేను మొదట చెప్తాను, మేనేజబుల్ డిస్కంటెంట్ ఉంటుంది. అంటే డిస్కంటెంట్ అసంతృప్తి కూడా రెండు రకాలు ఉంటుంది, మేనేజబుల్, అన్మేనేజబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మేనేజబుల్ డిస్కంటెంట్ అని జూబ్లీహిల్స్ ప్రూవ్ చేసింది. అఫ్కోర్స్ జూబ్లీహిల్స్లో చివరి నిమిషంలో సీన్ రివర్స్ అయింది, పోల్ మేనేజ్మెంట్ అవన్నీ ఫ్యాక్టర్స్ కాదని ఎవరు అనరు. కానీ అల్టిమేట్లీ 25,000 మెజారిటీ అంటే కేవలం పోల్ మేనేజ్మెంట్ మీద సాధ్యం కాదు, ఇతర అనేక ఫ్యాక్టర్స్ కలిసి వస్తేనే సాధ్యమవుతుంది. సో అందువల్ల మీకు గమనించండి, revanth reddy ఇమేజ్లో కూడా ఇంప్రూవ్ అయింది. హైకమాండ్ కూడా అప్పటిదాకా నమస్తే తెలంగాణ వార్తలు వచ్చేది, రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి గ్యాప్ గ్యాప్ అని. ఇప్పుడు ఏం గ్యాప్ అనేది ఆగిపోయినాయి చూడు వార్తలు అసలు ఈ మధ్య. ఎందుకంటే he has consolidated జూబ్లీహిల్స్ని గెలిపించడం ద్వారా ఇప్పుడు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అలా ఇలా ఓవరాల్గా మీకు అన్నిటికన్నా ముఖ్యం గ్రామాల్లో ఈ ఇందిరమ్మ ఇల్లు మొదలైనాయి. ఇందిరమ్మ ఇల్లు చాలా ప్రభావాన్ని చూపింది. రేషన్ కార్డులు చాలా ఏళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఆ రేషన్ కార్డులది కూడా చాలా ప్రభావం పడుతుంది. ఏ ప్రభుత్వం కూడా అన్ని హామీలు అమలు చేయదు, ఏ పార్టీ కూడా. congress చేయదు, బీఆర్ఎస్ చేయదు. బీఆర్ఎస్ చేసిందా మీకు దళితులకు 3 ఎకరాలు అమలు చేసిందా? నిరుద్యోగ భృతి అమలు చేసిందా? chandrababu నాయుడు నిరుద్యోగ భృతి అమలు చేశాడా? సో అందువల్ల ఎవరైనా పార్టీ కొన్ని హామీలు అమలు చేయరు, అది మన ప్రజలు కూడా తెలుసు. అందువల్ల ఏది ఎన్ని అమలైనా పార్టీ. ఇప్పుడు ఎస్పెషల్లీ ఇందిరమ్మ ఇల్లు రావడం మొదలైంది, డబ్బులు పడడం మొదలైంది అకౌంట్స్లలో. సో అలా మీకు ఈ రేషన్ కార్డులు కొంత పాజిటివ్ వాతావరణం congress పార్టీకి వచ్చింది. కానీ అందువల్ల congress పార్టీకి పై చేయింది, మెజారిటీ సర్పంచులు congress ఉంది. That may be true also, political situation బట్టి కూడా వెరీ డిఫికల్ట్ టు క్యాలిక్యులేట్. ఇక బీఆర్ఎస్ అనేది ఇప్పటికీ కూడా ఒక బలమైన శక్తి. అంటే ఎమ్మెల్యేలు 10 మంది congress కి వెళ్ళినా బీఆర్ఎస్ అసెంబ్లీ ఎలక్షన్లలో తర్వాత లోక్సభ ఎలక్షన్లో 17% పడిపోయినా బీఆర్ఎస్ పని అయిపోయింది, kcr పని అయిపోయింది అని revanth reddy ఎప్పుడు చెప్తుంటాడు చూడు. అది నిజం కాదు అని కూడా మనకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ అప్పుడే అర్థమైంది. బీఆర్ఎస్ ఓడిపోయినా చాలా గట్టి పోటీ ఇచ్చింది. ఒక దశ వరకు చివరి 1 వీక్ వరకు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని కూడా సర్వేలు కూడా తెలియజేశాయి. అందువల్ల బీఆర్ఎస్ గ్రౌండ్ పైన బలంగా ఉంది అనేది చాలా క్లియర్గా ఈ సర్పంచ్ ఎన్నికలు నిరూపించాయి. అఫ్కోర్స్ నమస్తే తెలంగాణలో ఒక క్లెయిమ్ ఉండొచ్చు, మిగతా పేపర్లు ఇంకో క్లెయిమ్ ఉండొచ్చు. బట్ ఓవరాల్గా మాత్రం BRS is a formidable opposition. అంటే congress పార్టీ ఏదో కేక్ వాక్ లాగా ఎప్పటికి ఉంటుందనుకుంటే పొరపాటు. బీఆర్ఎస్ చాలా బలంగా ఉంది, ఓడిపోయినా కూడా అది ఎక్కడా తగ్గడం లేదు, తగ్గేదే లేదంటున్నారు బీఆర్ఎస్ నాయకత్వం. అది వాస్తవం అనేది క్షేత్రస్థాయి ఎన్నికల ద్వారా కూడా నిరూపించబడింది. మూడోది, మేమే ప్రత్యామ్నాయం, 2028లో అధికారం మాదే, కాంగ్రెస్కి ఒక ఛాన్స్ ఇచ్చారు, బీఆర్ఎస్ని చూశారు, ఇక ప్రజలు bjpని చూస్తున్నారు అని bjp చెప్తూ ఉంటుంది. జూబ్లీహిల్స్లో డిపాజిట్ గల్లంతు కావడంతో ఆ నరేటివ్ కాస్త పంక్చర్ అయింది. నిన్న మోడీ అక్షింతలతో ఇంకా క్లియర్గా అర్థమైంది, మనకు ప్రజలు ఓటేస్తానికి రెడీగా ఉన్నారు, కానీ బట్ మనమే వారిని చేరుకోలేకపోతున్నాం, మీ వల్లనే అని చెప్పి నాయకుల్ని ఉతికారేశారు మోడీ. ఎందుకంటే మీకు గుర్తుండే ఉంటుంది, bjp కోసం 2 సీట్లు వచ్చాయి, 84 అనుకుంటాను, 2 సీట్లు వచ్చాయి. అప్పుడు తెలంగాణలో ఒక సీటు హనుమకొండలో జంగారెడ్డి గెలిచాడు, గుజరాత్లో ఒక సీటు మొన్న మోడీ అన్నాడట ఎంపీలతోని. మనకు 2 సీట్లతో మన bjp ప్రస్థానం మొదలైంది. అప్పుడు తెలంగాణలో మొదటి సీటుతోనే స్టార్ట్ అయింది, రెండో సీటు గుజరాత్లో వచ్చింది. అప్పుడు మేమంతా తెలంగాణ వైపే చూసేవాళ్ళం. ఇలా గుజరాత్లో bjp ఎట్లుంది, తెలంగాణలో bjp ఎట్లుంది, తప్పు ప్రజలదా? ప్రజలు bjp పుట్టినరోజే తెలంగాణలో ఓటేస్తానికి సిద్ధంగా ఉన్నారు, మీరు లేరు అని చెప్పి నాయకుల్ని వాయించాడు నేను మీకు మోడీ ఎంపీ తెలంగాణ ఎంపీల్ని. ఏదో చెప్పబోతే కూడా సబ్ కుచ్ మాలూమే మేరకు అని కూర్చో అన్నాడు, అంతే తెలుసు నాకు కూర్చోని, అంత సీరియస్గా అన్నాడు. అందువల్ల ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షనులో bjp డిపాజిట్ గల్లంత కావడము, మోడీ వాయించడం, ఇవన్నీ చూసినాక ఇప్పుడు క్షేత్రస్థాయి ఎన్నికల్లో కూడా BJP is nowhere near. Assembly ఎన్నికల్లో 14% ఓటింగ్ వచ్చి లోక్సభ ఎన్నికల్లో 35% పెంచుకుని bjp చేజార్చుకుంటుంది. ఇది second time BJP is giving up. తనకు అందవచ్చిన అవకాశాన్ని ఎలా వదులుకుంటుంది దానికి తెలంగాణ bjp చక్కటి ఉదాహరణ. మీకు దుబ్బాక, హుజూరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో అప్పటికింకా congress రివైవ్ కాకపోవడం, హుజూరాబాద్లో 3000 ఓట్లు రావడం, మీకు హుజూర్ నగర్లో సిట్టింగ్ సీట్ కోల్పోవడం, నాగార్జున సాగర్లో జానారెడ్డి ఓడిపోవడం, ఇవన్నీ జిహెచ్ఎంసీలో 2 సీట్లు రావడం, congress ఆ స్థితిలో ఉండి bjp ఊపుండే. అప్పుడు వదులుకున్నారు మొదటిసారి ఛాన్స్ను. ఇప్పుడు రెండోసారి లోక్సభ ఎన్నికల తర్వాత వదులుకున్నారు. అంటే రాజకీయ పరిస్థితులు అనేక సార్లు అవకాశాలు ఇస్తున్నాయి, bjp వదిలేసుకుంటోంది. ఇది ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో మరోసారి రుజువైంది. bjp ఎక్కడా అపోజిషన్ ప్లే స్పేస్లో బీఆర్ఎస్ను రిప్లేస్ చేసే పరిస్థితే లేదు. అది జూబ్లీహిల్స్లో ప్రూవ్ అయింది, ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో ప్రూవ్ అయింది. తెలంగాణ రాజకీయాల్లో congress వర్సెస్ బీఆర్ఎస్ఏ తప్ప BJP is not a big force. అది ప్రత్యామ్నాయం అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు అనేది ఈ ఎన్నికలు మరోసారి రుజువు చేశాయి.